నమస్కారం. ఈరోజు మనం లేవీకాండంలో 7వ అధ్యాయంలోకి వెళదాం. ఇది కేవలం బలుల గురించిన నియమాల జాబితా కాదు. అసలు ప్రాచీన ఇశ్రాయేలీలకు పవిత్రత, వాళ్ల సమాజం, దేవునితో వాళ్ల సంబంధం, ఇవన్నీ ఎంత ముడిపడి ఉన్నాయో చూపిస్తుంది.
అవునండి. ముఖ్యంగా రెండు బలులున్నాయి కదా ఇందులో, అపరాధ పరిహారార్థ బలి, సమాధాన బలి.
అవును. వాటిని పరిశీలిస్తే ఈ విషయం ఇంకా స్పష్టంగా అర్థమవుతుంది. మనం చూస్తున్న మూలం కూడా లేవియాగ విధివిధానాలు గ్రంథంలోని ఈ 7వ అధ్యాయమే.
సరే, మరి లోతుగా చూద్దామా? ఎంత వివరంగా ఉన్నాయో చూడండి ఆదేశాలు.
అవును. ముందుగా అపరాధ పరిహారార్థ బలి. మొదటి వచనమే ఏమంటోంది? అతి పరిశుద్ధమైనది అని.
ఆ పదం చాలా ముఖ్యం. అంటే దానికి చాలా ప్రత్యేకత ఉందన్నమాట.
ఆ పవిత్రత ఆచరణలో కూడా కనిపిస్తుంది కదా.
అవును. రెండో వచనం చూడండి. దహనబలి పశువును వధించే చోటే దీన్ని కూడా వధించాలి.
అంటే స్థలం కూడా ముఖ్యమే.
ఖచ్చితంగా. ఆ రక్తాన్ని బలిపీఠం చుట్టూ ప్రోక్షించాలి. ఇదంతా ఒక పద్ధతి ప్రకారం ఏ మార్పు లేకుండా జరగాలి. ఆ ప్రదేశం, ఆ చేసే పనులు అన్నీ దాని పవిత్రతను సూచిస్తున్నాయన్నమాట.
అర్పించాల్సిన భాగాలు కూడా చాలా వివరంగా ఉన్నాయి కదా వచనం 3, 4లో.
అవును.
మొత్తం క్రొవ్వు, తోకలోని క్రొవ్వు,
ఆంత్రముల క్రొవ్వు,
రెండు మూత్రపిండాలు వాటిమీద ఉండే క్రొవ్వు.
అవును. ఇంకా కాలేజం మీద వప. ఈ వప అంటే సరిగ్గా ఏంటి?
మంచి ప్రశ్న అడిగారు. వప అంటే అదేంటంటే కాలేయం మీద ఉండే ఒక కొవ్వు పొర లాంటిది. దీన్నే కాల్ అంటారు ఆంగ్లంలో.
ఓ, అర్థమైంది.
ఈ భాగాలన్నిటినీ ప్రత్యేకంగా తీసి అర్పించాలి. ఈ చిన్న చిన్న వివరాలు చూస్తుంటే బలి అనేది ఏదో మొక్కుబడిగా చేసేది కాదు అనిపిస్తుంది.
నిజమే. ప్రతి అంశానికి ప్రాధాన్యత ఉంది. దేవునికి మంచివి ఇవ్వాలనే ఆ తపన కనిపిస్తుంది.
సరిగ్గా. తర్వాత యాజకుడేం చేస్తాడు? ఈ భాగాల్ని బలిపీఠంపై హోమంగా దహిస్తాడు. వచనం 5లో ఉంది కదా? అవును, అదే అపరాధ పరిహారార్థ బలి. అంటే దహించి అర్పించడం ద్వారా పాపానికి పరిహారమన్నమాట.
సరిగ్గా. అయితే ఇక్కడ ఇంకో విషయముంది. మిగిలిన మాంసం, అది వృధా కాదు.
అవును. వచనం 6, యాజకులలో ప్రతి మగవాడు దాన్ని తినవచ్చని చెబుతోంది.
తినొచ్చు, కాని ఒక షరతుంది.
ఏమిటది?
పరిశుద్ధ స్థలంలోనే తినాలి.
ఆహా.
ఎందుకంటే అది కూడా అతి పరిశుద్ధమైనదే.
ఓకే.
అంటే బలిలో ప్రతి భాగం పవిత్రమే అన్నమాట.
ఓహో, అంటే ఆహారం తినడం కూడా ఆరాధనలో భాగమేనా? కేవలం వాళ్ళ పోషణ కోసమే కాకుండా?
ఒక రకంగా చెప్పాలంటే అవును. ఆ పవిత్రమైన ఆహారం తినడం ద్వారా యాజకులు ఆ బలితో, దాని ఉద్దేశ్యంతో ఇంకా కలిసిపోతారు. ఇక 7వ వచనం చూడండి. ఇంకో ముఖ్యమైన విషయం. పాప పరిహారార్థ బలికి, అపరాధ పరిహారార్థ బలికి రెండిటికీ ఒకటే నియమం వర్తిస్తుందట.
అంటే?
అంటే ప్రాయశ్చిత్తం చేసిన యాజకుడికే ఆ బలిమాంసం చెందుతుంది. ఇది ఆ యాజకుని బాధ్యతను, అతని పాత్ర ప్రాధాన్యతను నొక్కి చెబుతోంది.
ఓకే.
ఈ బలులింత పవిత్రమైనవి కదా, మరి యాజకులకు వాటాగా ఏ భాగాలొచ్చేవి, ఎందుకొచ్చేవి? వచనం 8 నుంచి చూద్దామా?
తప్పకుండా.
దహనబలి అర్పించే యాజకుడికి ఆ జంతువు చర్మం లభిస్తుందట. ఇది కొంచెం వింతగా అనిపించట్లేదా?
వింతేమీ కాదులండి, ఆచరణాత్మకం కూడా. ఆ కాలంలో చర్మమంటే చాలా విలువైంది కదా.
అవును, నిజమే.
ఇది యాజకుని సేవకు ఒక రకమైన ప్రతిఫలం లాంటిది అనుకోవచ్చు.
ఓకే.
అలాగే ధాన్యమర్పణల విషయంలో కూడా ఇలాంటివే ఉన్నాయి. నైవేద్యాలు అంటాం కదా.
అవును.
9వ వచనం ప్రకారం పొయ్యిలో వండిన, కుండలో, పెనంమీద కాల్చిన అది అర్పించిన యాజకుడికే చెందుతుంది.
కాని అన్ని నైవేద్యాలు ఒకే యాజకుడికి చెందవు కదా. వచనం 10లో వేరేలా ఉంది.
అవును, అక్కడ తేడా ఉంది. నూనె కలిపినా కలపకపోయినా మిగతా నైవేద్యాలన్నీ అహరోను సంతతి యాజకులందరూ సమంగా పంచుకోవాలి.
ఇక్కడ సమానత్వం కనిపిస్తోంది.
అవును, ఇది గమనించాల్సిన తేడా. కొన్ని అర్పణలు ఆ నిర్దిష్ట సేవ చేసిన యాజకుడికి వ్యక్తిగతంగా వస్తున్నాయి. మరికొన్ని మాత్రం యాజక సమూహమంతటికీ సమష్టిగా చెందుతున్నాయి. ఇది బహుశా వాళ్ల మధ్య ఐక్యతను, వనరుల పంపకాన్ని సూచిస్తుందేమో
అంటే వ్యక్తిగత లాభం కంటే సమూహ సంక్షేమం కూడా ముఖ్యమని చెప్పడమా?
అనుకోవచ్చు. అది కూడా ఒక కారణమయ్యుండొచ్చు.
సరే, ఇప్పుడు సమాధాన బలి వైపు వద్దాం. ఇది కొంచెం వేరు కదా?
అవును, ఇదే కృతజ్ఞత చెప్పడానికి లేదా ఏదైనా మొక్కుబడి తీర్చడానికి అర్పించే బలి. వచనం 11 దీని గురించి చెబుతుంది.
12వ వచనం ప్రకారం కృతజ్ఞతార్పణముగా అర్పించేటప్పుడు ఇంకా కొన్ని అదనంగా తీసుకురావాలి.
అవును, నూనె కలిపిన పొంగని పిండి వంటలు, అంటే పులియనివి, నూనె పూసిన పొంగని అప్పడాలు, ఇవి కూడా పులియనివే. ఇంకా నూనె కలిపి కాల్చిన గోధుమ పిండి వంటలు.
ఇవన్నీ పులియనవి. కాని ఆశ్చర్యంగా 13వ వచనంలో వీటితో పాటు పులిసిన రొట్టెను కూడా అర్పించాలనుంది.
అవును,
పులియనివి, పులిసినవి రెండూ ఎందుకు? దీని వెనక ఏదైనా ప్రత్యేక కారణముందా?
ఇది చాలామందిని ఆలోచింపజేసే ప్రశ్న. లేఖనంలో సూటిగా కారణం చెప్పలేదు, కాని రకరకాల విశ్లేషణలున్నాయి.
ఉదాహరణకు?
బహుశా ఎడ్జి దేవుని ముందు తమ జీవితంలోని అన్ని పార్శ్వాలను, అంటే పవిత్రమైనవి, సాధారణమైనవి, రోజువారీ విషయాలను కూడా తీసుకురావడాన్ని సూచిస్తుందేమో.
ఓ,
లేదా దేవుని కృప అనేది అన్ని రకాల పరిస్థితుల్లోనూ ఉంటుందని చెప్పడమా? ఇది మనం ఆలోచించాల్సిన విషయం.
నిజమే. ఇక యాజకుని వాటా విషయానికి వస్తే వచనం 14లో ఉంది. ప్రతి అర్పణలో నుండి ఒకటి యెహోవాకు ప్రతిష్టార్పణగా తీసి.
అవును, దాన్ని సమాధాన బలి రక్తాన్ని ప్రోక్షించిన యాజకునికివ్వాలి. మళ్ళీ చూడండి, యాజకుని పాత్రకు ప్రాధాన్యత.
సరిగ్గా.
అయితే ఇక్కడ సమయపాలన, ఇది చాలా ఆసక్తికరంగా ఉంది.
అవును, కృతజ్ఞతా బలి మాంసముంది కదా, దాన్ని అర్పించిన రోజే తినాలి. మరుసటి రోజుకి అస్సలు ఉంచుకూడదు. వచనం 15.
ఎందుకని? కారణమేమై ఉంటుంది?
బహుశా ఆ కృతజ్ఞతను, ఆ సంతోషాన్ని వెంటనే పంచుకోవాలి, కుటుంబంతో, స్నేహితులతో అనే ఉద్దేశం కావచ్చు. లేదా మాంసం తాజాగా ఉన్నప్పుడే తినాలనే ఆచరణాత్మక కారణం కూడా ఉండొచ్చు.
వినడానికి బాగానే ఉంది. అయితే మ్రొక్కుబడి లేదా స్వేచ్ఛార్పణ బలులకు నియమం వేరుగా ఉంది గదా?
అవును, వాటిని అర్పించిన రోజు తినొచ్చు, ఇంకా మరుసటి రోజు కూడా తినొచ్చు. వచనం 16.
కాని మూడో రోజు మిగిలితే?
మూడవ రోజు మిగిలితే మాత్రం దాన్ని అగ్నితో కాల్చివేయాలి. వచనం 17.
ఈ తేడా ఎందుకు? కృతజ్ఞతాబలికి ఒక రోజు, వీటికి 2 రోజులు.
బహుశా బలుల ఉద్దేశ్యాల్లో తేడా వల్ల కావచ్చు. కృతజ్ఞతా బలి అంటే అప్పటికప్పుడు కలిగిన సంతోషాన్ని పంచుకోవడం. మ్రొక్కుబడి లేదా స్వేచ్ఛార్పణ అవి కాస్త దీర్ఘకాలిక నిబద్ధతకు సంబంధించినవి కాబట్టి వాటిని పంచుకోవడానికి ఎక్కువ సమయం ఇచ్చారేమో, లేదా మరేదైనా ఆచరణాత్మక కారణం ఉండొచ్చు.
ఈ సమయనియమాన్ని మీరితే, అంటే మూడో రోజున తింటే పరిణామాలు తీవ్రంగా ఉన్నాయా?
చాలా తీవ్రంగా. వచనం 18 చూడండి. మూడవ రోజున కొంచెమైనా తింటే ఆ బలి అంగీకరించబడదు. అది హేయమైనదిగా పరిగణింపబడుతుంది.
అంతేకాదు, తిన్నవాడు తన దోషశిక్షను భరించాలి అని కూడా ఉంది.
అవును, ఇది కేవలం ఆహారం వృధా కాకూడదు అనే విషయం కాదు, అంతకంటే గంభీరమైనది.
అంటే దైవిక ఆదేశాలను పాటించడంలో ఎంత ఖచ్చితంగా ఉండాలో ఇది చూపిస్తుంది.
ఖచ్చితంగా నియమాలను తేలిగ్గా తీసుకోకూడదు. ఇదే సూత్రం పవిత్రత విషయంలో కూడా కనిపిస్తుంది. వచనం 19.
అవును,
అపవిత్రమైన దానికి తగిలిన మాంసం తినకూడదు, కాల్చెయ్యాలి. పవిత్రంగా ఉన్నవారే బలి మాంసాన్ని తినాలి.
సరిగ్గా.
మరి ఒకవేళ వ్యక్తి అపవిత్రంగా ఉండి తెలియక తింటేనో లేదా తెలిసి తింటేనో, 20వ వచనం చాలా కఠినంగా ఉంది. వాడు ప్రజలలో నుండి కొట్టివేయబడతాడు అనుంది.
అవును.
ఇది చాలా చాలా పెద్ద శిక్ష కదా, కొట్టివేయబడటమంటే.
కొట్టివేయబడటమంటే అది కేవలం చిన్న శిక్ష కాదు, సమాజం నుండి బహిష్కరించబడటం, దేవుని ప్రజలతో ఉన్న ఒడంబడిక నుండి వేరు చేయబడటం.
ఓ, భయంకరంగా ఉంది. ఇది పవిత్రతకు సమాజంలో సభ్యత్వానికి ఎంత విడదీయరాని బంధం ఉందో చూపిస్తుంది. దేవుని సన్నిధికి రావాలన్నా, ఆయన ప్రజలతో కలిసి ఉండాలన్నా పవిత్రత తప్పనిసరి అని ఇది నొక్కి చెబుతోంది.
ఈ అపవిత్రత ఎలా కలగవచ్చు?
మనుషుల వల్ల కలగవచ్చు. ఉదాహరణకు శవాన్ని తాకడం లాంటివి, లేదా అపవిత్రమైన జంతువును తాకినా, లేదంటే ఏదైనా అపవిత్రమైన వస్తువును తాకినా. వచనం 21. అపరాధం.
దాని ఫలితం మళ్లీ అదే, ప్రజల నుండి కొట్టివేయబడటం.
ఈ పవిత్రత, అపవిత్రత అనే భావనలు మన ఆధునిక ఆలోచనలకు కొంచెం కొత్తగా అనిపించవచ్చు. కానీ ఏ సమాజమైనా తమ గుర్తింపును, తమ విలువల వ్యవస్థను, సరిహద్దులను ఎలా ఏర్పరచుకుంటోందో అర్థం చేసుకోవడానికి ఇవి మనకు సహాయపడతాయి.
కానీ
ఒక కిటికీ లాంటిది అన్నమాట.
సరిగ్గా చెప్పారు. ఇక తరువాత నిర్దిష్టమైన ఆహార నిషేధాలు వస్తాయి. వచనం 22 నుండి. మొదటగా క్రొవ్వు.
అవును, ఎద్దు, గొర్రె, మేక వీటిలో దేని క్రొవ్వునూ తినకూడదు. వచనం 23.
స్పష్టమైన ఆజ్ఞ.
అయితే చచ్చిపోయిన లేదా వేరే జంతువు చీల్చిన జంతువు క్రొవ్వు ఉంటుంది కదా, దాన్ని వేరే పనులకు వాడుకోవచ్చట. కాని తినకూడదు. వచనం 24.
అవును.
తినడానికి పనికిరానిది వాడకానికి ఎలా పనికొస్తుంది? ఈ తేడా ఎందుకు?
ఇది కూడా ఆసక్తికరంగా ఉంది. బహుశా దేవునికి అర్పించటానికి ఉద్దేశించిన జంతువుల క్రొవ్వు పవిత్రమైనదిగా భావించి అది దేవునికి మాత్రమే చెందాలని నియమం పెట్టి ఉండవచ్చు. అదే ప్రమాదవశాత్తు చనిపోయిన జంతువుల క్రొవ్వుకు ఆ పవిత్రత ఉండదు కదా. అందుకే తినడం నిషిద్ధమైనా ఇతర పనులకు, అంటే దీపాలకు నూనెగానో తోలు వస్తువుల కోసమో వాడటానికి అనుమతిచ్చి ఉండవచ్చు.
అర్థమైంది. ఏది ఏమైనా దేవునికి హోమంగా అర్పించే జంతువులు క్రొవ్వును తింటే మాత్రం ఆ వ్యక్తి కూడా తన ప్రజల నుండి కొట్టివేయబడతాడు. వచనం 25.
అవును, అంటే క్రొవ్వు దేవుని వాటాగా పరిగణిస్తున్నారు.
దాన్ని అత్యంత శ్రేష్టమైన భాగంగా భావించారు కాబట్టి దాన్ని దేవునికే సమర్పించాలి అని నమ్మారు.
సరిగ్గా. అలాగే రక్తం విషయంలో కూడా ఇదే నిషేధముంది.
అవును, వచనం 26. పక్షిదైనా జంతువుదైనా ఏ రక్తాన్ని తినకూడదు.
పరిణామం మళ్లీ అదే, ప్రజల నుండి కొట్టివేయబట్టం. వచనం 27. ఎందుకంటే లేవీకాండంలోనే వేరే చోట 17:11 చెప్పినట్లు రక్తమంటే జీవానికి గుర్తు.
అవును.
కాబట్టి రక్తాన్ని తినడమంటే జీవం యొక్క పవిత్రతను ఉల్లంఘించినట్లే.
ఈ నిషేధాలు చాలా స్పష్టంగా, చాలా తీవ్రంగా ఉన్నాయి. సరే, ఇప్పుడు మళ్ళీ సమాధాన బలిలో యాజకుని వాటా దగ్గరకొద్దాం.
వద్దాం.
29వ వచనంలో బలి అర్పించే వ్యక్తి స్వయంగా తన అర్పణలను యెహోవా సన్నిధికి తీసుకురావాలి అని ఉంది. ఇది చాలా వ్యక్తిగతమైన క్రియ అనిపిస్తోంది.
నిజమే. ఆ వ్యక్తి తన చేతులతో హోమద్రవ్యాలను, ముఖ్యంగా బోరము అంటే రొమ్ము భాగం మీది క్రొవ్వును తీసుకురావాలి.
ఆ బోరమును యెహోవా సన్నిధిలో అల్లాడించే అర్పణముగా అల్లాడించాలి. వచనం 30. ఈ అల్లాడించడం అంటే
వేవ్ ఆఫరింగ్ అంటారు కదా?
అవును, అదొక ప్రత్యేకమైన ఆచారం. బహుశా ఆ అర్పణను దేవుని ముందు అటూ ఇటూ కదిలించి చూపించడం, లేదా దేవునికి ప్రతిష్ఠించి తిరిగి యాజకునికి ఇస్తున్నట్లు సూచించడం ఏదైనా కావచ్చు.
తరువాత యాజకుడు ఆ క్రొవ్వును బలిపీఠంపై దహిస్తాడు. కాని ఆ అల్లాడించిన బోరము మాత్రం అహరోనుకు అతని కుమారులకు చెందుతుంది. వచనం 31.
దానికి అదనంగా కుడి జబ్బ అంటే రైట్ థై కూడా యాజకునికే చెందుతుంది. దీన్ని ప్రతిష్ఠార్పణము అంటారు. వచనం 32. కాంట్రిబ్యూషన్ ఆఫరింగ్ లేదా హీవ్ ఆఫరింగ్ బహుశా పైకి ఎత్తి చూపించడం లాంటిదయి ఉండొచ్చు. ముఖ్యంగా రక్తాన్ని క్రొవ్వును అర్పించే యాజకుడికే ఈ కుడి జబ్బ చెందుతుంది. వచనం 33. చూడండి, మళ్ళీ నిర్దిష్టమైన బాధ్యతకు నిర్దిష్టమైన ప్రతిఫలం.
ఈ బోరము, జబ్బా ఇవి యాజకులకే చెందాలని ఎవరు నిర్ణయించారు?
34వ వచనం ప్రకారం యెహోవాయే స్వయంగా ఇశ్రాయేలీయుల సమాధాన బలుల నుండి వీటిని తీసి యాజకులైన అహరోనుకు అతని కుమారులకు నిత్యమైన కట్టడగా ఇచ్చాడు. ఇది దేవుని ఏర్పాటన్మాట.
అంటే యాజక వ్యవస్థకు దేవుడిచ్చిన ప్రాముఖ్యత, వారి పోషణకు చేసిన ఏర్పాటు నిధి చూపిస్తుంది.
అవును. 35, 36 వచనాలు దీన్ని యాజకుల అభిషేకంతో ముడిపెడతాయి కూడా.
అవునా? ఎలా?
వాళ్ళు యాజకులుగా సేవ చేయడానికి ప్రతిష్ఠించబడిన రోజు నుండే యెహోవాకు అర్పించే హోమద్రవ్యాలలో ఈ వాటా వారికి కేటాయించబడింది. ఇది వారి తరతరాలకు నిలిచే శాశ్వతమైన నియమం అని యెహోవా ఆజ్ఞాపించాడు.
అవును. ఇక చివరిగా 37వ వచనం ఈ అధ్యాయంలో చెప్పిన నియమాలన్నిటినీ ఒక్కచోట చేర్చినట్లుంది.
అవును, ఒక సారాంశం లాంటిది. దహనబలి, నైవేద్యం, పాప పరిహారార్థ బలి, అపరాధ పరిహారార్థ బలి, ప్రతిష్ఠితార్పణము అంటే యాజకుల అభిషేక బలి, సమాధాన బలి, వీటన్నిటి నియమాలు ఇక్కడ ఉన్నాయని చెబుతోంది.
ఇక ముగింపు వచనం 38 ఈ ఆజ్ఞల మూలాన్ని, సందర్భాన్ని గుర్తుచేస్తోంది.
అవును, సీనాయి అరణ్యంలో సీనాయి కొండమీద యెహోవా మోషేకు ఈ ఆజ్ఞలన్నీ ఇచ్చాడు. ఎందుకు? ఇశ్రాయేలీయులు వాటిని పాటించి యెహోవాకు అర్పణలు తీసుకురావాలని ఆదేశించాడు. ఇది ఈ నియమాల యొక్క దైవిక అధికారాన్ని, వాటి ప్రామాణికతను స్థిరపరుస్తుంది.
కాబట్టి మొత్తం మీద లేవీకాండం 7వ అధ్యాయాన్ని చూస్తే కేవలం ఆచారాల జాబితా కాదు. బలుల గురించిన సూక్ష్మమైన వివరాలు, యాజకుల పాత్ర, వారి వాటాలు, పవిత్రత అనే భావనకొచ్చిన ప్రాధాన్యత, ఆహార నియమాలు, సమయపాలన, ఇవన్నీ కలిపి ఆనాటి ఇశ్రాయేలీల విశ్వాసాన్ని, వాళ్ల సమాజాన్ని, దేవునితో వాళ్లకున్న ఒడంబడికను మన కళ్లకు కడుతున్నాయి.
అవును. ప్రతి నియమం వెనుక ఒక లోతైన అర్థం, ఒక ఉద్దేశ్యం ఉన్నట్లు అనిపిస్తుంది.
నిజమే.
మరి వినేవారికి ఒక ఆలోచనతో ముగిద్దామా? ఈ నిర్దిష్ట నియమాలు అంటే ఏ భాగం అర్పించాలి, ఏది తినాలి, ఎప్పుడు తినాలి, ఎవరు తినాలి, ఆ క్రొవ్వు రక్తం ఎందుకు తినకూడదు, ఇలాంటి వివరమైన ఆచారాలున్నాయి కదా.
ఉన్నాయి.
ఇవి ప్రాచీన ఇశ్రాయేలీయుల పవిత్రత గురించిన అవగాహనను, వాళ్ల సామాజిక బాధ్యతను, దేవునితో వారి సంబంధాన్ని మనకు ఎలా వివరిస్తున్నాయి?
ఈ భౌతిక క్రియలు అంటే బలి అర్పించడం, మాంసం పంచుకోవడం, ఈ నియమాలు పాటించడం వాళ్ల ఆధ్యాత్మిక, సామాజిక గుర్తింపును ఎలా రూపొందించి ఉండొచ్చు? ఈ ఆచారాలు కేవలం బయటకు కనిపించే కర్మకాండలేనా, లేక వాళ్ల అంతర్గత విశ్వాసాలకు, సామాజిక విలువలకు, దేవునితో వాళ్లు కుదుర్చుకున్న ఒడంబడికకు బలమైన ఆధారాల? దీని గురించి ఆలోచించాలి.